Hi friends, welcome to Sai cooking and fashion. ఈరోజు వారం రోజుల పాటు నిల్వ ఉండే మొక్కజొన్న గారెలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా వాటికి మొక్కజొన్న బుట్టలను తీసుకోవాలి. అవి పంచి పచ్చివి తీసుకోవాలి. ఇప్పుడు సీజన్ కదా, మనకు చాలా అవైలబుల్గా ఉంటాయి. వాటిని మనము గింజల్లో వలుచుకోవాలి. కొంచెం ముదిరినవి అయితే బాగుంటాయి. సో దాంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత నాలుగు ఎండుమిర్చిని కూడా వేసేసుకొని వీటిని మిక్సీలో కానీ వెట్ గ్రైండర్లో కానీ గట్టిగా మనము మిక్సీ చేసుకోవాలి. మనము వారం రోజుల పాటు నిల్వ ఉంటాయి కాబట్టి ఇవి పిండి అనేది చాలా గట్టిగా ఉండాలి గారెలకు. అవసరం అనుకుంటేనే ఒక రెండు మూడు స్పూన్ల వాటర్ వేసేసుకొని మనము ఇమీడియట్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి, పచ్చి కాబట్టి నీళ్ళు అనేది అవసరం ఉండదు. ఇన్ కేస్ కావాలనుకుంటే కొద్దిగా వేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. సో ఈ విధంగా మనకు పిండి అనేది మిక్సీ చేసి పెట్టుకోవాలి. వీటిని ఐదు నుంచి ఆరు గంటల పాటు ఈ పిండిని మనము పులియబెట్టుకోవాలి. ఈ గారెలు అనేది పుల్లటివి. సో పులుపు వద్దనుకున్న వాళ్ళు మనము ఇమీడియట్గా కూడా చేసుకోవచ్చు. తర్వాత వచ్చి రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు అలాగే పెసరపప్పుని కొద్దిగా నీళ్లు పోసేసుకొని కడిగేసుకొని వాటి నీళ్ళుని తీసేసేయాలి. ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోల కోసం పక్కన ఉన్న ఆల్ అనే బెల్ బటన్ని ప్రెస్ చేయండి. సో ఇది ఆరు గంటల తర్వాత నేను మీకు చూపిస్తున్నది. పిండి పులిసిపోయింది. పులిసిన తర్వాత పిండి అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిలోకి మనం ముందుగానే కడిగి పెట్టుకున్న శనగపప్పు అలాగే పెసరపప్పుని ఇందులోకి వేసేసుకోవాలి. ఒకవేళ మీరు పుల్లది వద్దు, ఇమీడియట్ చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రము ఒక పది నిమిషాల పాటు పప్పులని నానబెట్టుకోవాలి. సో పప్పులు వేసుకున్న తర్వాత అన్నిటిని బాగా కలిపేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. మనము పొడిపప్పు వేసాం కాబట్టి పిండిలో ఉన్న తేమతోటి పప్పులు అనేది కొద్దిగా సాఫ్ట్గా అవుతాయి. అరగంట తర్వాత అందులోకి చిన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, ఒక మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మనం పిండి మిక్సీ చేసుకున్నప్పుడు ఓన్లీ నాలుగు ఎండుమిర్చినే వేసుకున్నాము. సో దాంతో పాటుగా కారం కూడా వేసుకోవాలి. తర్వాత మెత్తగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, జీలకర్ర వేసుకోవాలి. అన్నీ కలిపి బాగా కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసేసుకొని దాన్ని తడి చేసుకొని పిండి మిశ్రమాన్ని చిన్న ఉండల్లాగా చేసేసుకొని మనము గారెలని ఎలా నొక్కుకుంటామో ఆ విధంగా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి.
సో నూనె కొంచెం కాగినాక మరీ ఎక్కువ కూడా కాగకూడదు. స్టవ్ ఫ్లేమ్ వచ్చేసి మీడియం టు సిమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. సో క్లాత్ అనేది ప్రతిసారి మనము తడిపేసి తూచేసుకోవాలి. అప్పుడే మనకు క్లాత్ నుంచి విడిగా మనకు బయటకు ఈజీగా వస్తాయి. కొద్దిగా సాఫ్ట్గా కావాలనుకున్న వాళ్ళు కొంచెము మందంగా నొక్కుకుంటే చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇలా పల్చగా నొక్కుకోవడం వల్ల మనకు చాలా క్రిస్పీగా ఉంటాయి. సో రెండు వైపులా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు వీటిని అయితే మనము డిష్ అవుట్ చేసేసుకుందాము. ఆయిల్ అనేది కూడా చాలా తక్కువగా పీల్చుకుంటుంది. మనం పిండి చాలా గట్టిగా మిక్సీ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోదు. ఇప్పుడైతే గారెలు రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.